నమస్తే అండి. నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి దోశ అండి. సో ఎప్పుడు నార్మల్ దోశలే కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇలా చేసుకొని తింటుంటే ఒకటంటుతో అయితే అస్సలు ఆపరండి, అలా తింటూనే ఉంటారు, అంత బాగుంటాయి. సో అంటే హెల్త్కి హెల్త్, అలానే టేస్ట్కి టేస్ట్ అలా ఉంటుందండి. ఈ దోశ అనేది చాలా క్రిస్పీగా కూడా వస్తుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, ఒకటంటుతో అయితే అస్సలు ఆపరు. ఇంకా అంటే ఎంత పెట్టినా తింటూనే ఉంటారు, అంత బాగుంటాయి. సో కాబట్టి ఈసారికి అయితే ఈ విధంగా ట్రై చేయండి. సో దానికోసం అయితే ఇక్కడ నేను 1 గ్లాస్ వరకు అయితే ఇలా మినపప్పు తీసుకున్నాను. సో మినపప్పు అయినా గుండ్లైనా ఏదైనా తీసుకోవచ్చండి. అలానే 1 గ్లాస్ వరకు అయితే రాగులు తీసుకోవాలి. సో ఇక్కడ నేను 2 గ్లాసెస్ వరకు అయితే నేను బియ్యం తీసుకుంటున్నాను. ఒకవేళ బియ్యం అంతా అంటే వద్దనుకునే వాళ్ళు 1 గ్లాస్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే మెంతులు వేసుకుని ఇలా 1-2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. సో ఇలా చేసుకొని అయితే నానబెట్టుకోవాలండి. సో ఇది వచ్చేసి నేను మార్నింగ్ 10 అట్లా నానబెట్టేశాను. సో ఈ విధంగా నానబెట్టుకొని మనం నైట్ అలా రుబ్బుకుంటే మనకు దోశ అనేది మంచిగా వస్తుందండి. సో చూడండి, ఇప్పుడు నైట్ టైం చూపిస్తున్నాను. మార్నింగ్ 10 అట్లా నానబెట్టుకుంటే నైట్ అయితే నేను 8 కల్లా మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుని అయితే ఇదంతా ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మంచిగా అంటే మనకు అంటే దోశ బ్యాటర్ ఏ విధంగా కావాలో ఆ విధంగా అయితే మనం అంటే రుబ్బుకోవాలండి. సో ఈ విధంగా రుబ్బుకొని అయితే ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఒక గిన్నెలో తీసేసి, ఒకవేళ మీరు కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువ పోసుకుని ఇక్కడే లూజ్ చేసుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ టైంలో మనం దోశ చేసుకునేటప్పుడు థిక్ కనిపిస్తే ఆ టైంలోనే వాటర్ కలుపుకోవచ్చు అండి. సో ఇక్కడ సాల్ట్ ఏం వేయట్లేదు నేను, ఎందుకంటే మార్నింగ్ దోశ వేసినప్పుడే వేసుకుంటాను. సో ఈ విధంగా అయితే మళ్ళీ గిన్నెలో వేసుకొని ఇలా మూత పెట్టేయాలి. కొంచెం టైట్ ఉన్న మూత పెట్టేసి ఏంటంటే మనకు కొంచెం పిండి అనేది పులుస్తుంది. ఇప్పుడు అంటే చలికాలం అంత పులవట్లేదు కాబట్టి ఆ మూత మీద ఇంకా బరువు వస్తే మనం పెట్టేసి కొంచెం పులుస్తుందండి. సో ఇప్పుడు మార్నింగ్ టైంలో అయితే ఇలా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. చూడండి, పిండి కూడా కొంచెం మంచిగా పులిసింది కాబట్టి ఇందులో కొంచెం ఇంకా వాటర్ తిక్కు కనిపిస్తే వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి, వద్దనుకునే వాళ్ళు ఇక మీ ఇష్టం. సో ఈ విధంగా అయితే అంటే దోశ బ్యాటర్ ఏ విధంగా కావాలో ఆ విధంగా చేసుకోవాలి. అది పక్కన పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను అంటే చట్నీ ఏ విధంగా చేస్తానో చూపిస్తున్నానండి. సో నేనైతే పల్లీలు అలానే కొంచెం కరివేపాకు, మిర్చి అవన్నీ అయితే నేను ఆయిల్లో వేయిస్తాను. సో తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, ఒక 2 అయితే వెల్లుల్లి. సో ఇదంతా వేసి పల్లీలు మంచిగా అంటే కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం అంటే చింతపండు కూడా వేసానండి. సో ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు మామూలు పోపులో వేసి పిల్లలు అంటే తీసేశారు కాబట్టి ఇలా కొంచెం ఇందులో కూడా ఫ్రై చేసుకుని మనం మిక్సీ చేసుకుంటే హెల్త్కి మంచిది కాబట్టి అలా చేశాను. ఇప్పుడు ఇదంతా అంటే చల్లగా అయిపోయిన తర్వాత మాత్రం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత పోపు కోసం అయితే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత అందులో పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని సో అది కాస్త అంటే ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి అంటే పచ్చడి చట్నీ వేసేయడం అంతే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. మనం చట్నీ వేయగానే స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకు ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఎప్పుడు ఈ విధంగా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. సో తర్వాత ఇప్పుడు దోశ వేసుకుందామండి. సో ప్యాన్ పెట్టుకొని హీట్ అయిపోయిన తర్వాత దానికి ఆయిల్ కూడా అప్లై చేసేసి సో ఈ విధంగా వేసుకోవాలి.
సో మనకు మంచిగానే వస్తాయండి దోశలు కూడా. సో ఇలా అంటే ఫస్ట్ కాబట్టి కొంచెం ఇది సరిగా రాకుండా నెక్స్ట్ అయితే మీకు మంచిగా వస్తాయి. కాబట్టి ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే క్రిస్పీగా వస్తాయండి దోశలు అనేవి. ఒకవేళ బియ్యం ఎక్కువ వద్దనుకునే వాళ్ళు కొంచెం తగ్గించుకొని వేసుకోండి. సో ఇలా చేసుకుంటే ఇంట్లో అందరూ ఇష్టపడతారు. అలానే హెల్త్కి కూడా మంచిది రాగులు కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొంచెం అప్పుడప్పుడు డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటేనే బాగుంటుంది. సో చూడండి, చాలా పలుచగా వచ్చి క్రిస్పీగా వస్తాయండి. సో కాబట్టి ఈసారి కంపల్సరీ ఈ విధంగా అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు అంటే టేస్ట్ అనేది ఎలా ఉందనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.